Welcome to NAMITHA NEWS. సియం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి మండలంలోని కోళ్లబైలు బాబు కాలనీ కృష్ణారెడ్డికి, ఈశ్వరమ్మ కాలనీలోని మరొక లబ్ధిదారులకు మంజూరు అయిన నిధులను బాధితుల ఇళ్లకు వెళ్లి పరామర్శించి కృష్ణారెడ్డికి మంజూరైన 1,10,252 రూపాయలు, ఈశ్వరమ్మ కాలనీకి చెందిన గుల్జారుకు 1,19,926 రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందించి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందని తెలిపారు.
నాన్న చూడు పెద్దయినా ఇస్తాను. ఓకే.
కొంచెం మంచి హాస్పిటల్ బాప్టిస్ట్ బెంగళూరు. ఓకే.